హలో ఫ్రెండ్స్, చూడండి, నేను జస్ట్ ఉల్లిగడ్డ పట్టుకొని వచ్చిన, అవి ఉల్లిగడ్డ కోసం కొట్లాడుతున్నాయి. ఇవి మన దగ్గర ఉన్న పిల్లలు ఒక పది ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు వేసిన కొద్దీ అవి ఎట్లా తింటాయో. అవి ఉల్లిగడ్డ కోసం జస్ట్ ఈ ఉల్లిగడ్డ కోసం కొట్లాడుతున్నాయి. నేను వాటికి మంచిగా కట్ చేసి వేస్తా. నాటుకోళ్ళ ఫార్మింగ్ అంటే చాలా ఈజీగా ఉంటుంది, లాభాలు కూడా ఎక్కువ వస్తాయి అని అనుకుంటే వ్యర్థమే. ఎందుకంటే ఎక్కువ ఎండగొట్టినా రోగాలు వస్తాయి, ఎక్కువ చలివే చలిపెట్టినా రోగాలు వస్తాయి. వీటి మనకు ఒక అడ్వాంటేజ్, లాభం ఏంటంటే బాయిలర్ కోళ్ళ కన్నా ఇవి వీటిలో ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. ఇవి రోగాలను తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది. ఇది మనకు ఒక అడ్వాంటేజ్. చూడండి, ఇట్లా వాటి మధ్య పోటీ ఉండాలి. పోటీ లేకపోతే అవి మెత్తబడిపోతాయి. ఏదైనా అంటే మన చిన్నప్పుడు స్కూల్కి పోయినప్పుడు చెప్తూ ఉంటారు, పోటీ ఒకదాన్ని బట్టి ఒకటి మారుతూ ఉంటుంది. దాంట్లో ఏదైనా వీక్ ఉంటే ఆ పోటీ క్రియేట్ చేయడం వల్ల అది కొద్దిగా బలపడుతుంది, యాక్టివ్ అవుతుంది. మనం ఈ నాటుకోళ్ళకి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఏమి ఇయ్యం, జస్ట్ మంచి ఫీడ్ ఇస్తాం అంతే. ఫీడ్ కూడా ఏదో కొనుకొచ్చి ఇయ్యం, ఇంట్లో ఉండే ఆనియన్స్, వెజిటేబుల్సే. ఇప్పుడు చూడండి చూడండి వాటి మధ్యలో గొడవ ఎట్లయితుందో. నేను ఇంకొన్ని కోస్తా, అవి ఒకటేసారి వస్తే వాటికి సరిపోవు, అందుకే ఇంకొన్ని ఆనియన్స్ కోసి, ఆనియన్స్ మంచియే కానీ ఇప్పుడు చలి పెడుతుంది కాబట్టి కొద్దిగా మంచిగా కావు, కానీ ఈ కోళ్ళు ఆనియన్స్కి ఎక్కువ అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, మీరు వీడియో చూడండి ఎంతసేపట్లో అది ఖతం చేస్తాయో. చూడండి చూడండి ఇట్లా అది మనుషుల మధ్యలో అయినా సరే, జంతువుల మధ్యలో అయినా సరే కాంపిటీషన్ అని ఉండాలి. అది ఫుడ్ కోసమైనా, షెల్టర్ కోసమైనా, జాబ్ కోసమైనా, దేనికోసమైనా కాంపిటీషన్ ఉంటేనే ఒకసారి ఓడిపోవచ్చు, నెక్స్ట్ సారైనా గెలుస్తాం. నేను నా కోళ్ళకు అది అట్లా అలవాటు చేస్తా. చూడండి, ఇప్పుడు ఇవి ఒక్క ఎంతసేపట్లో ఖతం చేస్తాయో చూడండి. దాంట్లో నేను ఇంత వేసిన, ఇప్పుడు వీటిని ఇటు తీసుకొస్తా. చూడండి చూడండి ఇట్లా ఎట్లా తింటున్నాయి చూడండి. అంటే ఇవి చిన్నగా ఉన్నాయి కదా, అందుకే ఇట్లా కొద్దిగా బాక్సులు వేసి పెట్టాల్సి వస్తుంది. ఇంకా మనతో పెద్దవి కూడా ఉన్నాయి చూడండి. మీకు లోపల వీడియో వీడియో తీసుకెళ్తా చూడండి ఎట్లా తింటున్నాయో. ఒకటి ఒకటి బయటకు వచ్చేసింది. ఇవి చాలా హుషారు ఉంటాయి. చూస్తే దీనికి ఫుడ్ చాలానే ఉంది చూడండి. నాటుకోళ్ళ ఫార్మింగ్ ఎట్లా ఉంటుందంటే మనం భయపడొద్దు, దాంతోపాటు కొద్దిగా యాక్టివ్ ఉండాలి. యాక్టివ్ అంటే ఎట్లా అంటే వాటికి భయపడొద్దు, మెయిన్గా భయపడకుండా డైలీ వీటిని చూసుకోవాలి. వీటి కోసం ఒక మనిషి కూడా ఉండాల్సి వస్తుంది. కొద్దిగా పెద్దగా అయితే వీటితో బాధ ఏమి ఉండదు, ఇవే గుడ్లు పెడతాయి. ఇది మంచి మంచి బిజినెస్ ఐడియా. ఎవరైనా మంచి ఏదైనా బిజినెస్ కోసం వెయిట్ చేస్తుంటే, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటే నేను సజెస్ట్ చేసేది అయితే నాటుకోళ్ళ ఫార్మింగ్. ఎందుకంటే మీరు చిన్న ఒక ఫైవ్ హండ్రెడ్ కోడి పిల్లలు తీసుకోకున్నా పర్లేదు, పెద్ద ఒక పది తీసుకున్నా చాలు. దాంట్లో ఒక మూడు మగకోళ్ళు రెండు ఆడుకోళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవే ఎగ్స్ పెడతాయి, అవే పిల్లలు తీస్తాయి. మీరు ఒక సిక్స్ మంత్స్ ఒక టూ ఇయర్స్ వెయిట్ చేస్తే మంచి రిటర్న్స్ గెయిన్ చేస్తారు, లాభాలు మీకు వస్తాయి. చూడండి వీటికి ఏం చేయాలంటే వారంకి ఒకసారి, వారానికి లేదా రెండు సార్లు బెల్లం నీళ్ళు పెట్టాలి. ఇప్పుడు చూస్తే ఇవి ఉల్లిగడ్డలు మొత్తం ఖతం చేసినాయి చూడండి. ఇప్పుడు నేను దొబ్బేస్తున్నా దాన్ని, చూడండి చూడండి బయటకు వచ్చేసి ఇవి దొరకవు మనకు. బయటకు వచ్చేసింది, పొట్టుని తిందామని చూస్తుంది అది, బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇవి జస్ట్ టూ మినిట్స్లో వన్ మినిట్ మన వీడియోలు చూసుకోవచ్చు. ఎన్ని ఆనియన్స్ ఉండే ఇప్పుడు ఎన్ని ఆనియన్స్ అయినాయి ఇక్కడ చూడండి. ఎన్ని ఆనియన్స్ ఉండే ఎన్ని ఆనియన్స్ అయినాయి. అవి ఇంకా ఆశపడుతున్నాయి, ఇంకా ఆకలిగా ఉంది వాటికి. ఒక కోడి తిని ఇట్లా ముక్కు రాస్తే దానికి కరిగిపోతుందంట. అట్లా దానికి డైజెస్ట్ సిస్టమ్ బాగుంటుంది కాబట్టి చూడండి ఎంత బాగున్నాయి కోళ్ళు, యాక్టివ్గా ఉన్నాయి, ఎలాంటి రోగం లేదు. ఏవైనా కురికినా కొద్దిగా డల్గున్నా వాటిని మనం యాక్టివ్ చేస్తాం ఈ కాంపిటీషన్ ప్రపంచంలో పెట్టి. చూడండి నెక్స్ట్ వీడియోతో మేము ఎందుకు మళ్ళీ వస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఐడియాస్ కావాలంటే అడగండి.